గత పదిహేడు సంవత్సరాలుగా వారి అలయ్ బలయ్ కార్యక్రమం మొదలుపెట్టినాడు. రాజకీయాలు ఏవైనా, సిద్ధాంతాలు ఏవైనా, పార్టీలు ఏదైనా, మానవ సంబంధాలే అన్నిటికంటే ఉన్నతమైనవి. ఆ విలువల్ని కొనసాగించాలనేటువంటి సంకల్పంతో తెలంగాణ ప్రజానీకం గొప్పగా నిర్వహించుకున్న పండుగ మొట్టమొదటి బతుకమ్మ పండుగ. ప్రపంచంలోనే ప్రకృతిని పూజిస్తూ తొమ్మిది రోజుల పాటు తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా బతుకమ్మలు ఆడి అధర్మం మీద ధర్మం విజయం సాధించినటువంటి విజయదశమి దసరా పండుగ. ఈ బతుకమ్మ పండుగ, ఈ దసరా పండుగ, ఈ రెండింటిని పురస్కరించుకొని తెలంగాణ ప్రజానీకంలో మన పండుగలకున్న ప్రాచుర్యాన్ని, మన పండుగల గొప్పతనాన్ని భావి తరాలకు అందించే గొప్ప సంకల్పం, మన సంస్కృతి సాంప్రదాయాలను వారసత్వంగా మన పిల్లలకు అందించే గొప్ప కర్తవ్యాన్ని వారి భుజం మీద వేసుకొని ఇది నిర్వహించడం చాలా గొప్ప ఒక మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం. కానీ ఈ పదిహేడు సంవత్సరాల కాలంలో జరిగిన మార్పు ఏంటంటే, ఏ ఆశయంతో అయితే వారు మొదలుపెట్టిందో, కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి పార్టీలు వేరైనప్పుడు, సిద్ధాంతాలు వేరైనప్పుడు ఇవాళ మాట్లాడుకున్నటువంటి కల్చర్ కనుమరుగైపోతూ ఉంది. ఒక పార్టీ నాయకుడి కార్యక్రమానికి ఇంకొక పార్టీ నాయకుడు పోని పరిస్థితి వస్తూ ఉంది. అంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అవన్నిటికీ ఈ మానవ సంబంధాలే గొప్పమైనటువంటి సంస్కృతిని పాతరేసి ఇవాళ సిద్ధాంతాల పేట, పార్టీల పేట సంకుచితమైనటువంటి సంకుచిత పద్ధతులు ఏదైతే ఆచరిస్తుందో ఇవాళ అది తాత్కాలికంగా కొనసాగుతుండొచ్చు. కానీ మళ్ళీ రాబోయే కాలంలో దత్తన్న గారు నేను మొదలు చెప్పినట్టుగా సిద్ధాంతాల కంటే, పార్టీల కంటే మానవ సంబంధాలే గొప్ప అయినటువంటి రాబోయే కాలంలో మళ్ళీ అది నిలుస్తుందని చెప్పి ఆశతో మరొకసారి బతుకమ్మ పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ దత్తన్న ఆయురారోగ్యాలతో ఉండి ఈ మానవ సంబంధాన్ని పరిపుష్టి చేయడంలో వారు మరింత గొప్పగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.